కార్తీక మాసం మహిమ. కార్తీక మాసం అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో చేసే పుణ్యకార్యాలకు అనంతమైన ఫలితం ఉంటుంది. పురాణాల ప్రకారం, కార్తీక మాసంలో చేసే పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు అత్యంత ప్రభావవంతమైనవి. కార్తీక మాసంలో ఒక భక్తుని కథ. ఒక గ్రామంలో ఒక పేద కుటుంబం నివసిస్తుంది. వారికి చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ, వారు కార్తీక మాసాన్ని చాలా భక్తితో ఆచరించేవారు. ప్రతిరోజు ఉదయం పూజ చేసి, దీపం వెలిగించేవారు. వారికి తినడానికి తిండి లేకపోయినా, దీపం వెలిగించడానికి నూనె కొనుక్కునేవారు. ఒక రోజు, వారి ఇంటికి ఒక సాధువు వచ్చారు. వారి పరిస్థితి చూసి కనికరించి, వారికి ఆశీర్వదించారు. ఆ రాత్రి, వారి ఇంటికి ఒక వ్యాపారి వచ్చి వారికి ఎన్నో బంగారు నగలు, నగదు ఇచ్చారు. ఆ వ్యాపారి అంటే ఆ సాధువే రూపాంతరం చెంది వచ్చారు. అలా కార్తీక మాసంలో చేసిన చిన్న పుణ్యకార్యానికి అనంతమైన ఫలితం వారికి లభించింది. కార్తీక మాసంలో చేయవలసినవి: ప్రతిరోజు ఉదయం స్నానం చేసి, పూజ చేయాలి. దీపం వెలిగించాలి. శివ పూజ చేయాలి. శివ పురాణం పఠించాలి. విష్ణు సహస్రనామం పఠించాలి. దాన ధర్మాలు చేయాలి. ఉపవాసాలు చేయాలి. కార్తీక మాసాన్ని పవిత్రంగా ఆచరించడం వల్ల మన జీవితంలో సుఖ, శాంతి, సమృద్ధి వస్తాయి. అంతేకాదు, మన పాపాలు నశించి మన ఆత్మ పరిశుద్ధమవుతుంది.